మార్నింగ్ లేవగానే చాలామంది గ్యాస్ట్రిక్ పేషెంట్స్ అందరికీ జనరలీ డాక్టర్స్ ఇచ్చేవి ఏంటంటే ప్యాంటాప్రజోల్ కానీ, అంటే ప్యాంటాప్ కానీ, ఓమిప్రజోల్ కానీ ఇవి రెగ్యులర్గా వేస్తూ ఉంటారు లేవగానే. వీటిని ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అని అంటాం. సో ఈ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ మీరు సంవత్సరాల తరబడి తీసుకోవడం వల్ల, అసలు ఈ ఎందుకు తీసుకుంటారు మీరు మార్నింగ్ గ్యాస్ట్రిక్ కోసం అని ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు కదా, ఇది ఏం చేస్తుంది అని అంటే మీ బాడీ అంటే మీ స్టమక్లో ఏదైతే యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుందో అది యాంటాసిడ్ లాగా ఇస్తారు, అంటే యాసిడ్ను తగ్గించడానికి యాంటాసిడ్ లాగా ఇస్తున్నారు. అయితే ఇలా మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు విటమిన్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. అంటే ఇప్పుడు ఇవి రెగ్యులర్గా పీపీఐస్ అనేవి రెగ్యులర్గా తీసుకుంటే మీకు విటమిన్ B12 deficiencies అనేవి చాలామందిలో చూస్తున్నాము, అండ్ జింక్ డెఫిషియన్సీ కూడా చూస్తున్నాము, కాల్షియం మెగ్నీషియం కూడా చాలామందిలో తక్కువ అవుతున్నట్టుగా చూస్తున్నాము. సో ఇట్లా మీకు విటమిన్ డెఫిషియన్సీ అనేవి ఎక్కువ అవుతుంది, ఈవెన్ మెగ్నీషియం కూడా తగ్గుతున్నట్టుగా చూస్తున్నాము. ఇలా మీకు ఎప్పుడైతే ఈ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ విటమిన్స్ అన్నీ కూడా మీ బాడీలో కాల్షియం తగ్గిపోతుంది. సో కాల్షియం తగ్గిపోతే ఏమవుతుంది, మీకు ఆటోమేటికల్లీ ఆస్టియోపోరోసిస్ వస్తుంది. కొంచెం ఏజ్ 40-45 క్రాస్ అయ్యారనుకోండి, ఆటోమేటికల్లీ మీకు ఈ ఆస్టియో ఆర్థరైటిస్, మోకాలు నొప్పులు ఇవన్నీ వస్తుంటాయి. మీకు కాల్షియం ట్యాబ్లెట్లు మరి డాక్టర్స్ ఇస్తూనే ఉంటారు, మీరు వేసుకుంటూనే ఉంటున్నారు. మరి ఎందుకు మీకు నొప్పులు తగ్గట్లేదు అని అంటే మీకు కాల్షియం అబ్జార్ప్షన్ జరగట్లేదు. ఎక్కడ జరగట్లేదు? మీ గట్లో జరగట్లేదు. ఎందుకు? మీరు రెగ్యులర్గా తీసుకుంటున్నారు కాబట్టి ఈ యాంటాసిడ్స్ అనేవి. ఇట్లా సంవత్సరాల తరబడి వాడితే మీకు ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ అంటే SIBO, small intestinal bacteria over growth వస్తుంది, అండ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఎందుకంటే విటమిన్ డెఫిషియన్సీస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. సో రెగ్యులర్గా మరి యాంటాసిడ్స్ వాడాలా అంటే వాడాల్సిన అవసరం లేదు. ఈవెన్ మీకు హోమియోపతిలో దీనికి the best remedies ఉన్నాయి. ఈవెన్ ఇరిటబుల్ బొబెల్ సిండ్రోమ్స్ కావచ్చు, గ్యాస్ట్రైటిస్ కావచ్చు, అసిడిటీ కావచ్చు, యాసిడ్ రిఫ్లక్స్ కావచ్చు, ఇవన్నిటిని మనము మన హెల్తీ డైట్లో కొద్దిగా చేంజెస్ చేసుకుంటూ మీకు వేరే డిసీజెస్ ఏవైనా ఉన్నాయా చూసుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు దీని గురించి డీటెయిల్గా కావాలి అని అంటే గ్యాస్ట్రైటిస్ అని కింద కామెంట్ రాయండి. మీకు నెక్స్ట్ వీడియోస్లో మరి ఈ యాసిడిటీని న్యాచురల్గా తగ్గించుకోవడం ఎలా అండ్ మీకు హోమియోపతిలో ఎలా దీని గురించి మనము ట్రీట్మెంట్ ఉంటుందనే దాని గురించి మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you for watching. I'm Doctor Satish Sharma.